Ram Talk తిరిగి స్వాగతం. పాకిస్తాన్ గత కొద్ది రోజుల్లో అఫ్కోర్స్ గ్లోబల్ పటంలో ఎక్కువగా వినిపిస్తూ ఉంది. ఎందుకంటే శాంతి ఒప్పందంలో ఆయన ట్రంప్ పక్కనే నిలబడి మాట్లాడటం, అఫ్కోర్స్ ఏం పొగిడాడో ట్రంప్ని అందరూ చూస్తే ముక్కు నేలేసుకుంటున్నారు. సరే, మనం కాదు, పాకిస్తాన్ సమాజం ఆలోచిస్తుంది పాకిస్తాన్ ప్రభుత్వాన్ని గురించి. నిజం చెప్పాలంటే పాకిస్తాన్ ప్రభుత్వం ప్రజల నుంచి వేరుపడిపోయింది. అక్కడ ఆర్మీ ప్రభుత్వం తిరిగి ప్రజల విశ్వాసం తిరిగి తీసుకొచ్చుకుంటుందా అంటే పెద్ద సందేహం. అంతగా విడిపోయింది. కారణాలు చాలా ఉన్నాయి. అసలు ఇవాళ వాళ్ళ ప్రవర్తన చూస్తే ప్రపంచ సేల్స్ మెన్ లాగా యాక్ట్ చేయాలని చెప్పి చూస్తున్నారు. మా దగ్గర ఇవి ఉన్నాయి తీసుకోండి, రేర్ మినరల్స్ ఉన్నాయి, బాబు బాబు మీరు వచ్చేసి మా రేర్ మినరల్స్ తీసుకోండి. అంతకుముందు చైనాతోనూ అదే చేశారు, కానీ చాలామందికి అప్పుడు తెలియలా. చైనాతోటి సిపెక్లో ఇదే వాళ్ళ పరిస్థితి, వాళ్ళు ఎప్పుడు అడుక్కోవటమే. ఇప్పుడు కొత్తగా ఏంటి, అమెరికాకి పాసిని పోర్ట్ని మీకు ఇస్తాం, డెవలప్ చేసుకోండి. అక్కడే పోర్ట్ లేదు ఇప్పుడు అసలు. అది ఆ తీరం ఎట్లా ఉంటుందో కూడా చెప్పలేము. సరే, ఎందుకు చెప్తున్నా, అది ఎవరో మొన్న ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు మునీరు కొంత సివిలియన్స్ కొంతమంది ప్రపోజల్ చేసిన దానికి ఇవాళ దాన్ని డైరెక్ట్గా ఆఫర్ చేశారు. అసలు ఏముందండి పాకిస్తాన్లో ఆఫర్ చేయటానికి చెప్పండి, ఏమున్నాయి? ఇప్పుడు అమెరికా అయినా యూరప్ అయినా జపాన్ అయినా భారత్కు వస్తున్నాయి అంటే భారత్ మార్కెట్ని చూసి వస్తున్నాయి. అది మర్చిపోవద్దు మీరు. అతిపెద్ద మార్కెట్ ఇక్కడ. పాకిస్తాన్లో ఏముంది కాబట్టండి, వాళ్ళ ల్యాండ్ సైనిక స్థావరాల కోసం ఆఫ్ఘనిస్తాను, సెంట్రల్ ఏషియా, ఇరాన్ కోసం అమెరికా వాడుకుంటే వాడుకోవాలి. ఇప్పుడు కొత్త ఆశ చూపిస్తున్న రేర్ మినరల్స్ లేకపోతే ఇవన్నీ, ఆ రేర్ మినరల్స్ నిజంగా వాళ్ళు చెప్పినటువంటి స్థాయిలో ఉన్నాయా లేదా అనేది చాలామందికి డౌట్గా ఉంది, చాలామందికి డౌట్గా ఉంది. చూడాలి మరి అది కూడా, అది ఎంతవరకు తవ్విన తర్వాత తవ్వితే కానీ అది దాని గురించి తెలియదు. సో ఒకవైపు అదైతే, అసలు ఇవాళ వాళ్ళు అసలు ఏంటి, ఒక్క ముప్పేట దాడి అండి, ముప్పేట దాడి. దానికి ఎవరు చెప్పండి? ఒకనాడు బెలూచీలంటే బెలూచి యొక్క దురదృష్టం ఏంటంటే బెలూచీలకి ఆ ల్యాండ్ విస్తారమైనటువంటి ల్యాండ్ కాబట్టి అంత తేలిక కాదు పాకిస్తాన్ తోటి ఫైట్ చేయటం అక్కడ. ఇవాళ కొత్తగా ఈ కేపీకేలో ఇవాళ ఉన్నంత ఉధృత పరిస్థితులు ఎప్పుడూ లేవండి. ఎప్పుడో పాతకాలంలో ఉండేవి. దాదాపు 15 సంవత్సరాలు 20 సంవత్సరాల క్రితం ఉన్న పరిస్థితులు ఇవాళ పాకిస్తాన్లో ఖైబర్ పఖ్తూన్వాలో ఉన్నాయి. సైనికులు చనిపోతున్నారు, బెలూచీలు చనిపోతున్నారంటే అందరికి తెలిసిన విషయమే.
ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో కూడా సైనికులు చనిపోతున్నారు. సైనికుల ప్రాణాలకు విలువ లేకుండా అయిపోయింది వాళ్ళ పాకిస్తాన్లో. ఎంతమంది చనిపోయారో కూడా వాళ్ళు గోప్యం కట్టి పెడుతున్నారు. అరే వాళ్ళ జీవితాలు, వాళ్ళ మార్టియర్స్, వాళ్ళకి అందరూ ఆరాధించుకుంటారు ఏ దేశంలో అయినా వాళ్ళ సైనికుల్ని, అటువంటిది కూడా గోప్యం కట్టి పెడుతున్నారు. విలువే లేకుండా పోయింది వాళ్ళ ప్రాణాలకి ఇవాళ. ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో కూడా కొన్ని జిల్లాలు తప్పితే మిగతా వాటిల్లో పాక్ సైన్యం ఎంటర్ కాని పరిస్థితికి మొట్టమొదటిసారి ఏర్పడింది. ఒకవైపు అది నడుస్తూ ఉంటే ఇప్పుడు పంజాబ్లో జరుగుతున్నటువంటిది ఏంటి? పంజాబ్లో అసలు ఈ తహ్రీకే లబ్బాయిక్ పాకిస్తాన్ TLP అంటారు. ఈ TLP నిన్న ఇదిగో ఈ వీడియో చేయకముందు వాళ్ళ హెడ్ క్వార్టర్స్ మీద కూడా దాడి చేసింది పాకిస్తాన్ సైన్యం. వాళ్ళ హెడ్ క్వార్టర్స్ ఎక్కడైతే లాహోర్లో ఉందో దాని మీద దాడి చేసి, ఎందుకంటే వాళ్ళు అంతకుముందు మొన్న జరిపినటువంటి నిరసన ప్రదర్శనలు ఎవరు ఊహించని పద్ధతుల్లో హింసాత్మకంగా మారిపోయినాయి. వాళ్ళకేంటంటే ఈయనెళ్ళి అక్కడెళ్ళి ప్లాట్ఫామ్ మీద నిలబడి ఆహా ఓహో అంటుంటే షాబాజ్ షరీఫ్ కింద పాకిస్తాన్ సమాజం తట్టుకోలేకపోతుంది. మరి అది అంటే ఏదైతే ఇంతకుముందు బెలూచి కేపీకేలో ఉన్నటువంటి పరిస్థితులు పంజాబ్లో కూడా వస్తూ ఉన్నాయి. సరే, ఇది ఒకటి అనుకుంటే అంతకన్నా తీవ్రమైనటువంటి సమస్య ఏంటంటే అసలు ఇవాళ పాకిస్తాన్ చుట్టుపక్కలంతా వాళ్ళకి ఏ దేశం మిత్రదేశం లేదు. ఏ దేశం వరుసగా వద్దామండి. ఇండియా అనుకోండి, ఇండియా ఎప్పటికీ మిత్రదేశం కాదు కాబట్టి దాన్ని వదిలిపెట్టండి. దాన్ని మనం బోర్డర్లు భద్రం చేసుకోవటం ఒకటే మనం చేయగలిగింది. పక్కన ఇరాన్, సముద్రం నుంచి వస్తే ఇరాన్ ఉంది. ఇరాన్ ఇవాళ పాకిస్తాన్ మీద ఎంత గుర్రుగా ఉందంటే ఇరాన్ని సైనికంగా నాశనం చేయడానికి అమెరికా చేసినటువంటి దీనికి ఒక విధంగా నోబెల్ శాంతి ప్రకటించి షాబాజ్ షరీఫ్ ఇరాన్ని దూరం చేసుకున్నాడు టోటల్గా. చాలా శత్రు దేశంగా మారింది ఇరాన్ ఇవాళ. కాబట్టి ఎప్పటికీ ఇరాన్ తోటి దగ్గర అయ్యే అవకాశం లేదు పాకిస్తాన్కి. ఆ పైకి వద్దాం ఇప్పుడు. ఆఫ్ఘనిస్తాన్ చాలా చాలా ఇంపార్టెంట్. అసలు ఆఫ్ఘనిస్తాన్కి తాలిబాన్ అనేదాన్ని మద్రసాల్లో ఎంకరేజ్ చేసిందే పాకిస్తాన్ జియావుల్ హక్ టైం నుంచి. మరి అదే తాలిబాన్లు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఇంకేముంది, ఇది మన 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 ప్యాకెట్లో ఇది ప్రభుత్వం అని అనుకున్నారు. కానీ ఇవాళ అసలు వాళ్ళు పాకిస్తాన్ని ఈవెన్ పాకిస్తాన్ అసెంబ్లీలో ప్రకటించింది ఆఫ్ఘనిస్తాన్ మాకు నంబర్ 1 ఎనిమి. అంటే భారత్ కాదేమో మరి నాకు తెలీదు. ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ నంబర్ తోటి సోదర ముస్లిం దేశం నంబర్ 1 ఎనిమిగా పాకిస్తాన్ అసెంబ్లీలోనే వాళ్ళ మంత్రి ప్రకటించాడు. అది దాని పరిస్థితి. ఇవాళ ముఖ్యంగా తట్టుకోలేకపోతుంది ఎక్కడంటే ఆఫ్ఘన్ విదేశాంగ మంత్రి ముత్తాకి భారత్ రావటం.
భారత్లో సాదరంగా ఆయనకి ఆహ్వానం పలకటం. ఎవరో కొంతమంది ఇక్కడ తెలియక ఏదో మాట్లాడుతున్నారు, కాంగ్రెస్ కొంతమంది జావేద్ అఖ్తర్ లాంటి వాళ్ళు మాట్లాడారు. వాళ్ళు మాట్లాడే దాంట్లో అర్థం లేదు. ఇక్కడ మనం వాళ్ళ డొమెస్టిక్ రాజకీయాల గురించి మాట్లాడట్లేదు, భారతదేశానికి ప్రయోజనం అది. వాళ్ళ తాలిబాన్తో పెట్టుకోవటం, మనకి ఆఫ్ఘన్ ప్రభుత్వంతో పెట్టుకోవటానికి. అక్కడ తాలిబాన్ అని చోట్ల ఆఫ్ఘన్ ప్రభుత్వం పాకిస్తాన్కి శత్రు దేశం మనకి మిత్రదేశం కాకుండా ఎలా ఉంటుందండి? ఆ మాత్రం కామన్ సెన్స్ లేకుండా మాట్లాడుతున్నారు ఇవాళ. సో ఇవాళ ముత్తకి ఇక్కడికి రావటం కాదు, ఎంత పెద్ద ప్రకటన అండి. మనకి కాశ్మీరు భారత్లో అంతర్భాగంగా పరోక్షంగా గుర్తించారండి. ఇది చిన్న విషయం కాదు కదా. ఇది పాకిస్తాన్కి ఎందుకు మింగడబట్టలేదు? భారత్కి ఆయన వచ్చిన రోజే పాకిస్తాన్ అక్కడ దాడి చేసింది. అఫ్కోర్స్ దాడి చేయడానికి వాళ్ళు చెప్పే కారణం వేరే ఉన్నాయి. ఏది టీటీపీ అక్కడ స్థావరాలు ఏర్పాటు చేసుకున్నాయి, వాళ్ళు మా సైనికులను చంపేస్తున్నారు అని. ఇప్పుడు ఇది రెండోసారి. డిసెంబర్లో ఒకసారి వెళ్ళిందండి. పోయిన సంవత్సరం డిసెంబర్లో ఒకసారి పాక్తికా ప్రావిన్స్ అనుకుంటాను, ఈస్టర్న్ బోర్డర్ ఆఫ్ఘనిస్తాన్, అక్కడ దాడి చేసింది, వైమానిక దాడులు చేసింది పాకిస్తాన్. ఇప్పుడు డైరెక్ట్గా కాబూల్కి వెళ్ళింది. కాబూల్ తర్వాత ఇంకొక ఈస్టర్న్ ప్రావిన్స్ మీద దాడి చేసింది. అదవరకులాగా ఆఫ్ఘనిస్తాన్ ఊరుకోలేదు, హెచ్చరించి ఊరుకోలేదు. వాళ్ళు చెప్పేదాని ప్రకారం మేము 58 మంది పాకిస్తాన్ సైనికులను చంపేశాం, 20 పాకిస్తాన్ అవుట్ పోస్టుల్ని, సరిహద్దుల్లో ఉన్న అవుట్ పోస్టుల్ని స్వాధీనం చేసుకున్నామని చెప్తున్నారు. అఫ్కోర్స్ పాకిస్తాన్ కూడా అదే పద్ధతిలో మాట్లాడుతుంది అనుకో, ఏది నిజమో ఏది అబద్ధమో తెలియదు, కానీ మొత్తం మీద రెండు వైపులా క్యాజువాలిటీస్ ఉన్నాయి. ఇంకొక విశేషం ఏంటంటే డ్యూరండ్ లైన్, ఏ డ్యూరండ్ లైన్ అయితే 1893లో ఆఫ్ఘన్ రాజు ఆ రోజు డ్యూరండ్ అక్కడికి వెళ్ళినప్పుడు దాన్ని ఒప్పందం చేసుకున్నారు. అసలు ఆ ఒప్పందమే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఒక పేజీ ఒప్పందం అది. అసలు ఏ పరిస్థితిలో రాజు ఒప్పుకున్నాడు అనేది ఈ రోజుకి ఎవరికి తెలియదు. ఆ రోజు నుంచి ఈ రోజు కూడా ఆఫ్ఘన్ ప్రభుత్వాలు ఏవి కూడా డ్యూరండ్ లైన్ ఒప్పుకోవట్లేదు. ఇవాళ మళ్ళా తిరిగి ఆ డ్యూరండ్ లైన్ దగ్గర ఖచ్చితంగా డ్యూరండ్ లైన్ ఒప్పుకోని పరిస్థితి క్రియేట్ చేసుకుంది పాకిస్తాన్. దాని తెలివితేటలేంటో నాకైతే అర్థం కాదు. ఈ పరిస్థితుల్లో ఆఫ్ఘనిస్తాన్తో తగాద పెట్టుకోవటం వలన వాళ్ళకి లాభమా నష్టమా అనేది చూసుకున్నప్పుడు ఖచ్చితంగా నష్టమే. వాళ్ళకి ఎవరున్నారండి వాళ్ళ చుట్టుపక్కల? ఇరాన్తో గొడవ, ఆఫ్ఘనిస్తాన్తో గొడవ. ఆఫ్ఘనిస్తాన్తో గొడవ మామూలు ఉండదండి. కేపీకేలో ఫస్తూన్లు వాళ్ళ వైపు మళ్ళీనా ఆశ్చర్యం లేదు.
సరే, చైనాతోటి చైనా గుర్రుగా ఉంది, మీకు పైకి చెప్పకపోవచ్చు. ఎందుకంటే అమెరికాని తీసుకొచ్చి వాళ్ళ గ్వాదర్ పోర్ట్ ఏదైతే చైనాకి ఇచ్చావో దాని పక్కన 70 కిలోమీటర్లు అమెరికాకు ఇంకొక పాసిరీ పోర్ట్ అని ఇస్తానంటున్నావు. వాళ్ళకి రేర్ మినరల్స్, వాళ్ళు రేర్ మినరల్స్ అమెరికాకు అందకుండా చేయాలని చాలా తీవ్ర నిర్బంధాలు పెట్టుకుంటుంటే వాళ్ళు అన్ని చోట్ల, ఇవాళ నువ్వు అమెరికాని పిలిచి రేర్ మినరల్స్ ఇస్తానంటున్నావు. చైనా కూడా గుర్రుగా ఉంది. సరే, ఇండియా సంగతి చెప్పాల్సిన పని లేదు. అంటే చుట్టుపక్కలంతా పాకిస్తాన్కి ఇవాళ అసలు ఎవరూ కూడా శాశ్వతంగా పాకిస్తాన్ని రక్షించటానికి, పాకిస్తాన్తో ఇది చేసుకోవటానికి ముందుకొచ్చే పరిస్థితి లేదు. ఆఫ్ఘన్ పరిణామాలు మామూలుగా ఉండవండి. ముందు ముందు చూడండి ఏం జరగబోతుంది అనేది కూడా చూస్తూ ఉండండి. ఏంటంటే అంతర్గతంగా ఎప్పుడూ లేని పరిస్థితులు పాకిస్తాన్లో కనపడుతున్నాయి, ఎక్స్టర్నల్గా కూడా ఎప్పుడూ లేని పరిస్థితులు కనపడుతున్నాయి. ఇవన్నీ ఒక్కటే చెప్తున్నాయండి. ఆర్థిక పరిస్థితి అడుక్కునే స్థితిలోనే ఉంది, ఎప్పుడు కూడా అడుక్కునే స్థితిలో ఉంది, ఇప్పుడు కూడా అడుక్కునే స్థితిలో ఉంది. సో ఇంత దీంట్లో అసలు రెండో వైపు ఆఫ్ఘనిస్తాన్ ఇంకోటి ఏంటి తెలుసా, ఇవాళ ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఎంబసీ పెట్టుకుంది భారత్ ఆఫ్ఘనిస్తాన్లో, ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఎంబసీ పెట్టుకుంది. సో ఏ విధంగా చూసుకున్నా కూడా పాకిస్తాన్ అసలు ఏ రోజు ఏమవుతుందో తెలియని పరిస్థితి వస్తుంది. నేను ఇంతకుముందే చెప్తున్నాను, ఆ రోజు వచ్చినట్టుగా కనపడుతుంది, కాకపోతే కరెక్ట్గా ఈ రోజు వస్తుందని ఎవరైనా చెప్పలేం కదా. ఇప్పుడు మనం చేయాల్సిందని కూడా పాకిస్తాన్ గనక ఇంప్లోడ్ అయితే, బద్దలైతే మరి ఏంటి అనేది ఆల్టర్నేటివ్ ప్లాన్స్ ప్రపంచం ఇప్పటి నుంచే తయారు చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే అణుదేశం అది మనం మర్చిపోతున్నాం. ఆ అణుబాంబులు ఈ ఉగ్రవాదుల చేతుల్లోకి వెళ్ళకూడదు. దానికి తగ్గ జాగ్రత్తలు ఇప్పటి నుంచే ప్రపంచం తీసుకోవాలి. అంతేగాని మనకేం వాళ్ళ భూభాగం అవసరం లేదు, వాళ్ళు రావటం వల్ల తలనొప్పి తప్పితే మనకేం ఉపయోగం లేదు. ఈవెన్ పీఓకే కూడా అదే పరిస్థితి అంటే నేను మొన్నే చెప్పాను కదా, పీఓకేలో సరిహద్దులు ఏదైనా కొంచెం అటు ఇటు జరపటానికి భారత్కు ఉపయోగం ఉంటుందేమో కానీ పీఓకే మొత్తాన్ని తీసుకోవటం వల్ల మనకేం ఉపయోగం లేదు. మనం వల్ల ఇవాళ ఇటువంటి పరిస్థితుల్లో వాళ్ళు, ఎందుకంటే వాళ్ళ కాన్సన్ట్రేషన్ ఈస్టర్న్ బోర్డర్లో ఉంది. మనం గిల్గిట్ బాల్టిస్తాన్ చాలా చాలా ముఖ్యం భారత్కి, కీలకమైనటువంటి స్ట్రాటజిక్గా గిల్గిట్ బాల్టిస్తాన్ని మన వైపు తెచ్చుకోగలిగామంటే మాత్రం భారత్కి ఇంతకన్నా కలిసి వచ్చిన అదృష్టం ఇంకోటి ఉండదు. కాబట్టి పాకిస్తాన్ బద్దలైతే భారత్కు ఉండాల్సిన ప్రణాళిక ఒకే ఒక్కటి, ఒకటి బోర్డర్ని పటిష్టపరచుకోవటం, రెండు గిల్గిట్ బాల్టిస్తాన్ని స్వాధీనపరుచుకోవటం.
అవసరమైతే చైనాతో కూడా మాట్లాడుకుందాం. వాళ్ళ సిపెక్ పెట్టుబడులు ఉన్నాయి కాబట్టి చైనాతో కూడా మాట్లాడుకోవచ్చు. కానీ గిల్గిట్ బాల్టిస్తాన్ని మాత్రం మనం స్వాధీనం చేసుకోవటానికి ఇప్పటి నుంచే ప్రణాళికలు రచించుకోవటం ఒక్కటే మిగిలింది. బద్దలు కావటం అయితే ఖాయంగాక ఖాయంగా కనపడతా ఉంది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.